Hi, hello, welcome to Reshu Internet Telugu. First time మీరు మా వీడియో చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా మా వీడియోలు డైరెక్ట్గా మీకు రావడం జరుగుతుంది. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, మా వీడియోపై కామెంట్ చేయండి. ఇకపోతే ఈరోజు వీడియోలో మనం NSDL pan card, కొత్త pan card ఏ విధంగా అప్లై చేయాలనేది చూద్దాము. దానికోసం మొదటగా మనం గూగుల్లో NSDL pan card అనేది సెర్చ్ చేసినట్లయితే మనకు ఆన్లైన్ పాన్ అప్లికేషన్ NSDL అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో అప్లై ఆన్లైన్ అని ఉంటుంది. కింద కంటిన్యూ విత్ అప్లికేషన్ ఉంటుంది. మనం అప్లై ఆన్లైన్లో కింద అప్లికేషన్ టైప్ అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. అంటే మనం కొత్త చేస్తున్నామా లేదా పాత కరెక్షన్ అనేది ఉంటుంది. అలాగే కేటగిరీ ఇండివిజువల్, కింద పోతే టైటిల్ శ్రీమత శ్రీయ కుమారి అనేది టైప్ సెలెక్ట్ చేయాలి. అలాగే లాస్ట్ నేమ్, సర్ నేమ్ అంటే ఇంటి పేరు, ఫస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు, మిడిల్ నేమ్ ఉంటే మిడిల్ నేమ్ కూడా పెట్టవచ్చు, లేదంటే ఫస్ట్ నేమ్లోనే మొత్తం పేరు ఎంటర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత date of birth, email ID, తర్వాత మొబైల్ నెంబరు. కింద క్లిక్ బాక్స్ మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేసినట్లయితే I am a robot, I am not a robot అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక టిక్ పడుతుంది. ఆ తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనకు ఒక టోకెన్ నెంబర్ అనేది వస్తుంది. దీనిని మనం పీడిఎఫ్లో సేవ్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మనకు అప్లికేషన్ అనేది ఎక్కడైనా ఆగిపోతే ఈ టోకెన్ నెంబర్ ద్వారా దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత కింద ఉన్న కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మూడు ఆప్షన్స్ అనేవి వస్తుంది. Submit digitally through eKYC, e sign, paperless అంటే మనకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ ద్వారా ఆధార్ కార్డులో ఉన్న ఫోటో దాని ద్వారా వస్తుంది మనం. అలాగే రెండోది వచ్చేసి submit scanner image through e sign అని ఉంటుంది. అలాగే మనం ఫోటో సంతకం అనేది ఆధార్ కార్డు ప్రూఫ్ అనేది స్కాన్ చేసి అప్లోడ్ చేసి పెట్టుకోవచ్చు. మూడోది ఫార్వర్డ్ అప్లికేషన్ డాక్యుమెంట్ ఫిజికల్ అని ఉంటుంది. అంటే మనం డాక్యుమెంట్ అనే దాన్ని అప్లికేషన్ ఫిలప్ చేసి వాళ్ళకి ఫార్వర్డ్ చేసి దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. నేను సెకండ్ సెలెక్ట్ చేసి submit scan image through e sign అని ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసి ఆ మెథడ్లో పెడుతున్నాను. అలా పెట్టాక కిందకి స్క్రోల్ చేశాక ఆధార్ కార్డులోని ఎస్పీ అప్లికేబుల్ అని ఉంటుంది. అంటే ఫిజికల్ పాన్ కావాలంటే ఫీజు కావాలా వద్దని అడుగుతుంది. ఎస్ఆర్ మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత enter last 4 digits Aadhaar number అని ఉంటుంది. అంటే ఆధార్ కార్డులోని లాస్ట్ 4 నెంబర్లు ఎంటర్ చేయాలి.
ఆ తర్వాత name as Aadhaar, name as per Aadhaar అని ఉంటుంది. అంటే ఆధార్ కార్డులో పేరు ఎలా ఉందో అలాగే ఎంటర్ చేయాలన్నమాట. ఆ తర్వాత కింద ఇందాక మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ అనేవి ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఉంటాయి, వాటిని కదిలించక్కర్లేదు. పోతే name that you would like to printed on pan card అని ఉంటుంది. అంటే పాన్ కార్డులో మీకు పేరు ఏ విధంగా కావాలి అనేదాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే జెండర్ అనేదాన్ని సెలెక్ట్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ డిఫాల్ట్గా వస్తుంది. తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఫాదర్ నేమ్ ఉంటుంది. ఫాదర్ నేమ్ అనేదాన్ని సెలెక్ట్ చేయాలి. Father surname, father first name. కిందకి స్క్రోల్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీకు ఇన్కమ్ సోర్స్ ఏ విధంగా వస్తుంది అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇన్కమ్ ఫ్రమ్ అదర్ సోర్స్ అని ఉంది, దాన్ని క్లిక్ చేస్తున్నాను. ఆ తర్వాత మీ అడ్రస్, రెసిడెన్షియల్ ఆఫీస్ అనే దాన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి అడ్రస్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలన్నమాట. అంటే డోర్ నెంబరు, అలాగే వార్డు నెంబరు లేదా బజారు నెంబరు, తర్వాత పోస్ట్ ఆఫీసు, మీ ఊరు పోస్ట్ ఆఫీస్ ఏంటిది అనేది, తర్వాత సబ్ డివిజన్ అంటే మండలము, తర్వాత డిస్టిక్, తర్వాత కంట్రీ నేము, మన కంట్రీ ఇండియా కాబట్టి ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే union state Andhra Pradesh, pin code select చేసి కిందకి స్క్రోల్ చేసుకోవాలి. కిందకి స్క్రోల్ చేసుకొని telephone number and email ID address details దగ్గర కంట్రీ కోడ్ అనే దాన్ని ఎంట్రీ చేయాలి. మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి డిఫాల్ట్గా వస్తాయి. ఆ తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మనకి తర్వాత బిలో అవైలబుల్ ఏవో కోడ్స్ అని ఉంటాయి, అవి డిఫాల్ట్గా వస్తాయి. ఒకవేళ అవి కాదనుకుంటే కింద ఉన్న డీటెయిల్స్లో ఇండియన్ సిటిజన్ అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మన స్టేటు, సిటీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే సెలెక్ట్ చేసి ఫిచ్ మీద క్లిక్ చేసినట్లయితే మన యొక్క ఏరియా కోడ్ అనేవి వస్తాయి. వాటిని సెలెక్ట్ చేస్తే సెలెక్ట్ చేసుకోవచ్చు. రౌండ్ మీద సెలెక్ట్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ అనేది దాని ఆధార్ కార్డు, అలాగే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కార్డు కూడా ఆధార్ కార్డు, అలాగే proof of date of birth card కూడా ఆధార్ కార్డు సెలెక్ట్ చేసి కింద హిమ్సెల్ఫ్ హర్సెల్ఫ్ అనే దాని మీద సెలెక్ట్ చేసుకోవాలి. కింద అలాగే ప్లేస్ కాడ మీ ప్లేస్ అనే దాన్ని సెలెక్ట్ చేసి ఈ విధంగా అప్లికేషన్ అనేది మధ్యలో ఎక్కడైనా ఆగిపోయినా లేదా సర్వర్ ప్రాబ్లం వల్ల బ్యాక్ వచ్చేసినా, ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా కానీ మనం ఇందాక సేవ్ చేసినటువంటి టోకెన్ నెంబర్ ద్వారా ఈ చూపించే విధంగా లాగిన్ అయ్యి మొదటగా కంటిన్యూ విత్ అప్లికేషన్ కాడ క్లిక్ చేసి కింద token number, mail ID, phone, date of birth enter చేసి కింద కంటిన్యూ మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఇందాక చేసిన అప్లికేషన్ అనేది కంటిన్యూ అవుతుంది.
ఇదిగో చూసారుగా, అప్లికేషన్ అనేది ఇందాక ఎంతవరకు చేసామో అదంతా ఇప్పుడు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ సేమ్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం తర్వాత ప్రాసెస్ అనేది ఇక్కడ నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసి కింద అప్లోడ్ మీద క్లిక్ చేసినట్లయితే ఫోటో అనేది డిస్ప్లే అవుతుంది. అలాగే దాని పక్కన ఉన్నటువంటి ప్లస్ మీద క్లిక్ చేసి సిగ్నేచర్ని సెలెక్ట్ చేసి అప్లోడ్ అనే దాని మీద క్లిక్ చేసుకుంటే సిగ్నేచర్ అనేది డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత కింద యాడ్ డాక్యుమెంట్స్ అని ఉంటుంది. దాన్ని రెండుసార్లు క్లిక్ చేసినట్లయితే మనకి కింద 3 డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఆ మూడింటి కాడ పక్కన ఉన్న ప్లస్ గుర్తుని క్లిక్ చేసి ఒక్కొక్కటిగా ఆధార్ కార్డ్ అనేదాన్ని మూడు సార్లు సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత యాడ్ డాక్యుమెంట్ పక్కన ఉన్న అప్లోడ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు ఆధార్ కార్డు అనేది అప్లోడ్ అవుతుంది. అలా అప్లోడ్ అయిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు పర్సనల్ ప్రివ్యూ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. అందులో ఫస్ట్గా ఎంటర్ ఆధార్ ఫస్ట్ 8 డిజిట్స్ అని ఉంది. ఇందాక లాస్ట్ 4 డిజిట్స్ ఎంటర్ చేసాం కదా, ఇప్పుడు ఫస్ట్ 8 డిజిట్స్ అనేవి ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసి మన యొక్క ప్రివ్యూని మొత్తం చూసుకోవాలి. ప్రివ్యూ మొత్తం చూసుకొని కింద ఉన్న I agree to the terms of service అనే దాని మీద సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ టు పేమెంట్ దాన్ని క్లిక్ చేయాలి. ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకి పేమెంట్ అనేది అడుగుతుంది. అందులో ఆన్లైన్ పేమెంట్ త్రూ భీమ్ అని ఉంటుంది. దాన్ని సెలెక్ట్ చేసి I agree terms of service అని క్లిక్ చేసి పేమెంట్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత పే కన్ఫర్మ్ మీద సెలెక్ట్ చేసినట్లయితే మనకి ఈ విధంగా పేమెంట్ అనేది చూపిస్తుంది. దాంట్లో debit card, credit card, prepaid, UPI, net banking అట్లా ఏది కావాలంటే వాటి ద్వారా మనం పేమెంట్ అనేది చేయవచ్చు. మీ ఇష్టం, ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. నేను యూపీఐ ద్వారా చేస్తున్నాను. యూపీఐ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ ఫోన్పే యూపీఐ ఓపెన్ చేసి పేమెంట్ అనేదాన్ని చేయాలి. అలా పేమెంట్ చేసిన తర్వాత మనకు పేజ్ అనేది రీడైరెక్ట్ అయ్యి ఇది ఈ విధంగా payment success and transaction success అని వస్తుంది. ఆ తర్వాత కింద కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశాక కింద అథెంటికేషన్ అని ఉంటుంది. బాక్స్ ఉంది, ఆ బాక్స్ క్లిక్ చేసి అథెంటికేషన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఓటీపీ జనరేషన్ అని క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి కింద సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఇంకో పేజ్ అనేది రీడైరెక్ట్ అవుతుంది. అందులో మనం ఆధార్ కార్డు అనే దాన్ని, ఆధార్ కార్డు నెంబర్ అనే దాన్ని ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. చేసినట్లయితే ఆధార్కి లింక్ అయిన ఓటీపీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అనే దాని మీద క్లిక్ చేయాలి. అప్లికేషన్ అనేది పూర్తి అయిపోయి ఈ విధంగా అక్నాలజ్మెంట్ అనేది వస్తుంది. అందులో కింద ఉన్నటువంటి డౌన్లోడ్ పీడిఎఫ్ అనే దాని మీద సెలెక్ట్ చేసినట్లయితే పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. లేదా enter the password to the open this PDF అని ఉంది కదా, దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ అనే దాన్ని ఏ విధమైన బార్లు గీతలు లేకుండా అంకెలు మాత్రమే ఎంటర్ చేసి ఎంటర్ కొట్టినట్టయితే మీ యొక్క పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట.
ఇదిగో ఈ విధంగా ఓపెన్ అవుతుంది అప్లికేషన్ అనేదాన్ని. అంతే, ఈ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది పూర్తవుతుంది. ఈ విధంగా అప్లై చేశాక ఒక 4 to 5 డేస్లో మీ ఈమెయిల్కి ఒక ఈ పాన్ అనేది జనరేట్ అయ్యి pan card అనేది మెయిల్కి వస్తుంది. అలాగే 10 to 15 డేస్లో ఫిజికల్ పాన్ పోస్ట్ ద్వారా వస్తుందన్నమాట. ఈ విధంగా pan card అనేది చాలా సులభంగా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you very much.